సాలూరులో టిడ్కో ఇళ్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన 82.85 కోట్లతో గుమ్మడం వద్ద నిర్మించబడిన G+3 గృహ సముదాయంలో గల 1056 టిడ్కో ఇళ్లను రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మరియు గిరిజన శాఖ మాత్యులు పీడిక రాజన్నదొర చేతుల మీదుగా లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. అనంతరం రాజన్నదొర మాట్లాడారు.
అంత డిపాజిట్ మీకు 500 కట్టమని చెప్పారు. జగనన్న ఏం చెప్పాడు మీకు? ఒక్క రూపాయి కట్టండి చాలని చెప్పాడు ఆయన. ఒకే ఒక్క రూపాయి. అంతేకాదు, బ్యాంకు నుంచి 2,65,000 లోన్ తెచ్చుకోమన్నాడు మిమ్మల్ని అందరినీ కూడా. బ్యాంకు నుంచి 2,65,000 రూపాయలు లోన్ తెచ్చుకోమని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు మీకు. జగన్ ఏం చెప్పాడు? మీకు లోన్ అక్కర్లేదు, మీకు అప్పు అక్కర్లేదు, ఆ ఒక్క రూపాయి చాలని చెప్పాడు. అలాగే ఈ ఇల్లు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అంటే ప్రతి ఒక్కరు కూడా 60,000 కట్టాలి. ఇప్పుడు మీకు ఇస్తున్నాం కదా బాండ్స్, మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే మీరు 60,000 కట్టాలి. కానీ ఆ 60,000 కూడా మీ తరఫున జగనే కడుతున్నాడు. అక్క పేరున, చెల్లి పేరున, అమ్మ పేరున, అన్న పేరున ఆ 60,000 కూడా జగనే కడుతున్నాడు. మీరు పైసా కూడా కట్టవలసిన అవసరం లేదు. మొత్తం మీరు అయితే 3,25,000 కట్టి తీరాలి మీరు. చంద్రబాబు నాయుడు పరిపాలన అయితే 3,25,000 కట్టాలి మీరు. కానీ జగన్ ఏం చెప్తున్నాడు? ఒక్క రూపాయి చాలు, నా అక్క ఒక్క రూపాయి కడితే చాలు, నా చెల్లి ఒక్క రూపాయి కడితే చాలు, మా అమ్మ ఒక్క రూపాయి కడితే చాలు, మా అన్న కానీ నాన్న కానీ తమ్ముడు కానీ ఒక్క రూపాయి కడితే చాలు, 3,25,000 కట్టొద్దన్నాడు. అంతవరకు ఆగిపోలేదు. ఇప్పుడేమో సేల్ పర్సన్ చెప్పారు, తెలుగుదేశం ప్రభుత్వంలో అయితే నెలకు 3,000 చొప్పున మీరు బ్యాంకు లోన్ కట్టాలి, నెలకు 3,000 చొప్పున బ్యాంకు లోన్ మీరు తీర్చాలి. అది కూడా 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు కాదు, 20 సంవత్సరాలు మీరు కట్టాలి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరికైతే ఇస్తున్నామో ఇల్లు 1,056,000 మందికి, 1,056 మంది, అవి మీరు తీసుకొని వెళ్ళండి. ఇంకొకటి 76 మందికి రిజిస్ట్రేషన్స్ అవుతున్నాయి. కమిషనర్ మారారు. కమిషనర్ మారడం వల్ల ఆ సంతకం మళ్ళీ తేడా వస్తుంది కాబట్టి వాళ్ళు గవర్నమెంట్ ఆమోదం రావాలి. అందువల్ల 76 మంది కూడా మీకు కూడా ఇచ్చేస్తాం. మీరు కమిషనర్ ఆఫీస్కి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఇక్కడ 76 మంది రిజిస్ట్రేషన్ కాలేదు, ఆ 76 మంది రిజిస్ట్రేషన్ చేసుకోండి. తప్పకుండా ఆ 76 మంది కూడా రిజిస్ట్రేషన్ అయిపోయినట్టుగా మున్సిపల్ ఆఫీసులో కానీ, తహసీల్దార్ ఆఫీసులో కానీ, లేదా ఎక్కడ కానీ ఆ 76 కూడా వారం రోజులు, ఈరోజు మంగళవారం కదా, మళ్ళీ మంగళవారం బుధవారం కదా వాళ్ళకి కూడా ఇచ్చేద్దాం.
ఇలాగా 1056 మంది మొత్తం. ఇందాక మా చైర్మన్ గారు 1152 మంది చెప్పారు కదా, ఎందుకంటే మా విలేకరుల మిత్రులు చెప్తారు అనుకుంటారు. ఆయన 1152 చెప్పారు, ఈయన 1056 అని. ఇంకా 96 నిర్మాణం కూడా ఉన్నాయి, దాంతో కలిపి చెప్పారు. చైర్పర్సన్ జమ్మాన ప్రసాద్ చెప్పింది ఏంటంటే 1152లో 96 నిర్మాణం కూడా ఉన్నవి, 300 చదరపు అడుగులకు సంబంధించి. అలాగే మరొక 365 చదరపు అడుగులకు సంబంధించి కూడా మరొక 96 నిర్మాణం కూడా ఉన్నాయి. మొత్తం 192 నిర్మాణం కూడా ఉన్నాయి. అవి తర్వాత ఇస్తాం. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇస్తున్నవన్నీ కూడా 300 చదరపు అడుగులకు సంబంధించినవి. మీకు అన్ని ఇస్తున్నాం. మీ జగనన్న, మీ జగన్ తమ్ముడు, మీ జగన్ కొడుకు, మీ మీద ప్రేమతో ఇస్తున్న కానుక. నా చెల్లి, నా చెల్లి పిల్లలు, నా అక్క, నా అక్క పిల్లలు, నా అన్న, అన్న పిల్లలు, నా తమ్ముడు, తమ్ముడు పిల్లలు, వీరందరూ కూడా సొంత ఇంటిలో ఉండాలి. అద్దె బాధ తప్పిపోవాలి, అద్దె అనేది ఉండకూడదు. కాబట్టి ఆయన సొంత ఇల్లు ఇస్తానని నిర్ణయం తీసుకున్నారు మీ అన్న, మీ తమ్ముడు, మీ కొడుకైన జగన్. ఇప్పుడే మా చైర్పర్సన్ చెప్పారు జమ్మాన ప్రసాద్ గారు, ఇటువంటి చాలా చోట్ల ఇవ్వాలి. కానీ నా కోసం ఇక్కడ మా టిడ్కో డైరెక్టర్ కానీ అధికారులు కానీ నా కోసం ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. నా కోరిక మన్నించి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఆగ మేఘాల మీద నిర్మాణం అనేది పూర్తి చేశారు. గౌరవ ముఖ్యమంత్రి గారితో చెప్పి వాళ్ళ ఎండీ గారు.